సంవత్సరం అయితే కూడా మరి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. మరి రేవంత్ రెడ్డి ఆనాడు నిరుద్యోగులను మోసం చేసి నట్టేట ముంచి మరి గద్దెనెక్కినటువంటి ఈ కాంగ్రెస్ సర్కారు మరి నిరుద్యోగుల పేరు మీద అనేకమైనటువంటి మీటింగ్లు పెట్టి మీకు వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు వేస్తాని, మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా నెల నెల మీకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వదులుతా, మీరేం ఇబ్బంది పడవద్దండి, మీరు నిరుద్యోగులను చూసుకునే బాధ్యత నాదని ఆ రోజు కళ్ళ బల్లి మాటలు చెప్పి నిరుద్యోగులను మోసం చేసి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఈనాడు సంవత్సరం అయితే కూడా జాబ్ క్యాలెండర్ వదిలేండి. ఇక్కడ చూడు 2024-25 జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇంత సంవత్సరం అయితే కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఇవాళ నిరుద్యోగులు గ్రంథాలయాల కొరత, రాష్ట్రంలో మరి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో, ఇవాళ అన్నం తినలేని పరిస్థితిలో, మరి పెళ్లిళ్ళు కాని పరిస్థితిలో ఉన్నారు. మరి నిరుద్యోగులకు మోసం చేసి దుర్మార్గంగా ముంచినటువంటి మోసపూరితమైనటువంటి రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా నిరుద్యోగులు తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది ఈ రాష్ట్రంలో. మరి చెప్తా ఉన్నాం, ఇవాళ గ్రూప్స్ సంబంధించి కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ ఏ నోటిఫికేషన్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మరి డిఎస్సి కోసం ఇవాళ లక్షల మంది రాష్ట్రంలో ప్రిపేర్ అవుతున్నారు. ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ అయినా వదిలిండా? ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2023లో వదిలిన డిఎస్సికే అదనంగా ఒక 5,000 పోస్టులు ఇచ్చి మరి నోటిఫికేషన్ వదిలినాడు. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఈనాటికి కూడా కనీసం ఒక 50,000 ఉద్యోగాలు కూడా ప్రకటించలేదు. కేవలం 10,000 ఉద్యోగాలే, 10,889 ఉద్యోగాలు విడుదల చేసినాడు. అంటే ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వంలో వేసినటువంటి నోటిఫికేషన్లనే ఆ రోజు అన్ని పరీక్షలు కానీ మరి అన్ని రిజల్ట్ కానీ వెయిటింగ్లో ఉన్నటువంటి వాటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓన్లీ కేవలం నియామక పత్రాలు ఇచ్చినాడు. అంటే ఈ రేవంత్ రెడ్డి నియామక పత్రాలు, రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో నేను 60,000 ఉద్యోగాలు ఇచ్చానని చెప్పుకోవడం సిగ్గుచేటు. మందికి పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకుంటున్నటువంటి మూర్ఖత్వమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ సర్కారు. మరి ఈనాడు రాష్ట్రంలో మరి చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నది. మరి ఇవాళ పీజీటీ కానీ టీజీటీ కానీ ఏ పోస్ట్ కూడా ఇవ్వట్లేదు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వట్లేదు, మరి గ్రూప్స్కి ఇవ్వట్లేదు, డిఎస్కి ఇవ్వట్లేదు. మరి అందుకోసమనే ఆయన ఏం చెప్పిండంటే నెల నెల మీకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చినాను, మీకు అన్ని నోటిఫికేషన్లు ఇస్తారు, మీరేం ఆధారపడొద్దు అని చెప్పి ఆ రోజు మోసం చేసినటువంటి మూర్ఖత్వం రేవంత్ రెడ్డి ఈనాటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ అంటే ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిన ఇవ్వకపోవడం అనేది ఎంత దుర్మార్గం.
టైం పడుతుంది ఇది. ఇది బాగానే పడుతుంది. ఇది టైం పడతలేదు. ఇది వీడియో రికార్డ్ అవుతుందా లేదు? ఊరుకోవడం ఇది అది లేదు కదా, ఇక్కడ పడుతుంది కదా.
మళ్ళీ ఇంకా అదేవిధంగా నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినాడు, అది మోసం చేసినాడు. మహాలక్ష్మి పేరు మీద మహిళలకు 2,500 ఇస్తాన్నాడు, అది మోసం చేసినాడు. మరి అదేవిధంగా విద్యార్థులకు విద్యా భరోసా కార్డు అన్నాడు, అది మోసం చేసినాడు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరు చదువుకుంటే కూడా 10 పాస్ అయితే, ఇంటర్ పాస్ అయితే మరి 10,000 15,000 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పినాడు. ఇట్లా కళ్ళ బొల్లి మాటలు చెప్పి అలా నిరుద్యోగులు నట్టేయడం ఉంచినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిరుద్యోగులు ఖచ్చితంగా బొంద పెడతారు తొందరలోనే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఆనాడు ఏమైతే హామీలు ఇచ్చినారో, మీరు అశోక్ నగర్కి వచ్చి రాహుల్ గాంధీతో హామీలు ఇప్పించినారో ఇవాళ ఖచ్చితంగా వాటిని ఇంప్లిమెంట్ చేసేంత వరకు కూడా మిమ్మల్ని వదిలిపెట్టమని మా బీఆర్ఎస్ నిరుద్యోగుల విద్యార్థుల పక్షాన నిరంతరం పోరాడుతుందని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏ తెలంగాణ.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. తక్షణమే జాబ్ క్యాలెండర్ను, తక్షణమే జాబ్ క్యాలెండర్ను. జై తెలంగాణ.